హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మీకు దానం యొక్క నియమాలు, దానం చేయటం వల్ల మనకొచ్చే ఫలితాలు ఏంటివి అనేటివి ఈ వీడియోలో చూద్దాం. దానం చేయటం వల్ల నిస్వార్థం, వినయం మరియు మనిషి యొక్క సంపూర్ణ అభివృద్ధికి దోహదపడతాయి. దానం ఎవరికి చేయాలి? దానం చేసినంత మాత్రాన పుణ్యం వస్తుందా? రాదు. దానికి కొన్ని నియమాలుంటాయి. దానం చేయటం వల్ల దానం ఇచ్చిన వ్యక్తి, తీసుకున్న వ్యక్తి ఇద్దరూ ఆనందపడాలి. దానమిచ్చిన వ్యక్తికి వాటి వల్ల ఉపయోగం ఉండాలి. ఉదాహరణకు ఆకలి లేని వాడికి పంచభక్ష పరమాన్నాలు పెట్టినా సంతృప్తి చెందడు. ఆకలి ఉన్న వ్యక్తికి పిరికెడు అన్నం పెట్టినా కూడా ఎంతో సంతృప్తి పడతాడు. అతని యొక్క సంతృప్తి మనకు పుణ్యంలాగా మారుతుంది. మనకు ఉన్నంతలోనే దానం చేయాలి. ఎప్పుడూ శక్తికి మించి దానం చేయకూడదు. నీవు ఒకసారి దానాన్ని ఇచ్చిన తరువాత వాటి గురించి వ్యామోహాన్ని, హక్కుని కోరుకోకూడదు. అప్పుడు నీవు ఇచ్చిన దానానికి ఫలితం ఉంటుంది. అలానే కొందరు ధనం కూడా పెట్టడం తప్పించి దానం చేయటమే తెలియదు. ఒకసారి ఆలోచించండి, ధనం కూడబెట్టినంత మాత్రాన ఏమవుతుంది? దొంగల పాలో దొరల పాలో అవుతుంది. అదే మనం దానం చేస్తే మన జీవితాంతం మనం చేసిన దాన ఫలితం మనతోనే ఉంటుంది, మనకు రక్షగా నిలుస్తుంది. దీనికి ఒక ఉదాహరణ ఏమిటంటే, మహాభారత యుద్ధంలో కర్ణుడు నేలపడ్డాడు. అతను చేసిన దాన ధర్మాలు మరణాన్ని అతని దగ్గరకు రానివ్వడం లేదు. అది గ్రహించిన కృష్ణుడు, కర్ణ, ఇన్నాళ్ళు నీవు దానం చేయగా నీకు లభించిన పుణ్యం నాకు దానంగా ఇవ్వవా అని అడిగాడు. కర్ణుడు ఆనందంగా ఇచ్చేశాడు. అప్పుడు కృష్ణుడు నీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి కర్ణుడు, నాకు ఇంకో జన్మ వద్దు, ఒకవేళ ఇంకో జన్మ అంటూ ఉంటే ఎవరు ఏమడిగినా లేదనకుండా సాయం చేయగలిగే హృదయం ఇవ్వు అన్నాడు. ముక్తి కోసం దైవ దర్శనాలు అక్కర్లేదు. నలుగురికి సహాయం చేసే గుణం ఉంటే ఆ దేవుడే మనల్ని హత్తుకుంటాడు. ఏ దానం చేస్తే ఏ ఫలితం దక్కుతుందో తెలుసా? అన్నదానం చేస్తే దరిద్రం పోతుంది, రుణబాధ తగ్గుతుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. తేనె దానం చేస్తే పుత్ర సంతానం కలుగుతుంది. ఉసిరికాయ దానం చేస్తే ధనప్రాప్తి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. బియ్యం దానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. మన కర్మ, మన దానం, మన భక్తి ఇవన్నీ మన జీవితాన్ని మార్చగల శక్తులు. కర్ణుడు చెప్పినట్టు సహాయం చేయగల హృదయం ఉంటే దేవుడు మనల్ని స్వయంగా ఆలింగనం చేసుకుంటాడు. మనందరం కలిసి సత్సంకల్పంతో ముందుకు సాగుదాం. మీరు చేసిన ప్రతి మంచి పని, మీరు ఇచ్చిన ప్రతి సహాయం ఎప్పటికీ వృధా కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటిది తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.